సుశాం శ్రేయ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వర్ధత గంభీర అధ్వర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగై వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ విరమించుకున్నారు శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శుభ్రాజమల బండలాగుడి బల ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు ఆరుపల్ల విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదర తీవ్రములు మొదటి బొమ్మతిని కయాసం చేసుకున్న శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శంక్ శ్రేయా గారు వెంకటగిరి గ్రామం కోడమూరు మండలం కర్నూలు జిల్లా వారిత కల్కి కాళీ జాత ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండంగలముల ధరలాగి మొదటి బొమ్మతిని కయాసం చేసుకున్నారు రెండవ బొమ్మతిని జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాస్ రెడ్డి గారు కొల్లిపుర కొల్లిపుర మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల ని కయాశం చేసుకున్నారు మూడవ బొమ్మతిని అనంతరేని శ్రీకావ్య గారు శ్రీమతి గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగలముల దూరాన్ని లాగి మూడవ బొమ్మతిని కైవసం చేసుకున్నారు నాలుగవ బొమ్మతిని ఈ వెంకట సాయి రెడ్డి గారు నగర్ ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా గౌరవ మంత్రివర్యులు గొట్టుపాడి రవికుమార్ ఎత్తు సిల్కొరి నాగేశ్రావు గారు జయపంగళూరు జయపంగళూరు మండలం బాపట్ల జిల్లా కంబైండ్ జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల నాలుగు అంగముల దూరాన్ని లాగి నాలుగో బొమ్మతిని కవేశం చేసుకున్నారు ఐదవ బొమ్మతిని కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోట గారు కేశానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోగిరి వర ఆ జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగలముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కయాశం చేసుకున్నారు ఆరో బొమ్మతిని కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్ర వారి జత నాలుగు వేల మూడు వందల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కయాశం చేసుకున్నారు ఏడో బొమ్మతిని దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారిత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కయాశం చేసుకున్నారు ఏడుగురు కూడా శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి స్వామివారి సన్నిధిలో గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో బహుమతులు బహుకరిస్తారు దాతల యొక్క చేతుల మీదుగా ఈ ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది రాబోయే సంవత్సరంలో కూడా ఆ శ్రీ హరిహార బాల స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కార్యక్రమాలకి ఆర్థికంగానూ పరోక్షంగానూ సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీసులు అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు గ్రామ పెద్దలకు అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించబడింది ారదండి నాకు బహుమతి వచ్చిందిగా నాకు బహుమతి వచ్చింది